తూర్పుగోదావరి జిల్లా కాకినాడలోని సెజ్ ల్యాండ్ వద్ద ఉద్రిక్తత ఏర్పడింది. ఈ ల్యాండ్లో సమావేశం నిర్వహించేందుకు సీపీఐ నేతలు యత్నించారు. కార్యకర్తలతో సహా అక్కడికి తరలివచ్చారు. అయితే సెజ్ ల్యాండ్లో ఎలాంటి సమావేశాలకు అనుమతి లేదంటూ పోలీసులు తేల్చి చెప్పారు. అయినా సెజ్ ల్యాండ్లోకి వెళ్తామంటూ సీపీఐ నేతలు, కార్యకర్తలు చెప్పడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఆందోళనకారులను అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు. ఈ సమయంలో పోలీసులకు సీపీఐ నేతలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
చూడండి, ఒక నిమిషం ఉండండి, నేను చెప్పేదానండి. మీకు సభ కోసం పర్మిషన్ పెట్టింది రేపు మేము. విషయానికి వీలేదు. ఆగండి, ఆమలేదండి, ఎట్టకండి, ఆగండి.